హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నిన్ననైతే నేను ఈ వీడియో అంటే పెట్టానండి. ఇది మొత్తము అంటే కంప్లీట్గా స్టిచ్చింగ్ మొత్తం పెట్టాను, కానీ డోరీస్ అనేది నేను చూపించట్లేదు కదండి. ఈ వీడియోలో అయితే మనం డోరీస్ అనేది ఎలా పెట్టుకోవాలి బ్లౌజ్కి పర్ఫెక్ట్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఎంత నీట్గా వచ్చిందో బ్లౌజ్ అయితే మా కస్టమర్స్కి అయితే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ ముడత లేకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఇక్కడైతే ఫైవ్ ఫైవ్ పెట్టానండి డోరీస్ అనేది నేను. ఇట్లా చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే సింపుల్ మెథడ్లో చూపిస్తాను నేను ఎలా తీసుకోవాలి డోరీస్ అనేది చూడండి. అయితే ఇక్కడ పైపింగ్ ఇట్లా వేసాం కదండి, వాళ్ళకైతే నేను చెప్పకుండానే వేసాను పైపింగ్ కూడా చాలా బాగా వచ్చింది. వాళ్ళైతే బాగా ఇష్టపడ్డారు, బ్లౌజ్ అనేది నీట్గా వచ్చింది అక్క అని చెప్పారు. ఇలా పెట్టుకుంటే మనకి చాలా అందంగా ఉంటాయండి. బ్యాక్ సైడ్ మనకి చాలా నీట్గా అనిపిస్తుంది. కుట్ట అనేది అవుపియకుండా బయటికి అలాగే పోగు రాకుండా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడైతే ఈ క్లాత్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇవి వచ్చేసి ఒక ఫైవ్ ఫైవ్ తీసుకున్నాను పీసులు అనేటివి. అయితే ఇప్పుడు ఇలా పొడవుగా మనము నాడ అంటే ఒక హాఫ్ మీటర్ అన్నా ఉండాలండి. ఒక్కటి వచ్చేసి హాఫ్ మీటర్ అంటే టూ అది మనకి రెండు నాడలు అయితే వచ్చేసి వన్ మీటర్ పొడవన్నా ఉండాలి ఖచ్చితంగా. అలా తీసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చేసాయండి. ఇక్కడ చూడండి, ఒక పాదం వెడల్పుతోని మనం కుట్టుకుంటూ వెళ్ళాలి. ఒక సింగిల్ పాదం ఉంటుంది కదండి, ఆ సింగిల్ పాదం వెడల్పు కుట్టుకుంటూ వెళ్ళాలి. అంటే కుట్టడం నేను నార్మల్ పాదంతోనే కుడుతున్నాను, మీకు చెప్పడం అలా చెప్తున్నాను. ఒక సింగిల్ పాదం అంత వెడల్పుతో కుట్టుకుంటే మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది, సన్నగా వచ్చేస్తుంది కుట్టు మనకి డోరీస్ అనేది. ఇలా చూడండి, ఇక్కడ ఇక్కడ సూది తీసుకొని నేను మనము రెండు వరుసలు ఎక్కిస్తే నాలుగు వరుసలు అవుతుంది కదండి. అంటే మనకి ఎక్కించేటప్పుడు దారం అనేది తెగకుండా నేను అలా తీసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలి లాస్ట్కు పైన. అలా ఫోల్డింగ్ అది చేసుకొని కట్ చేసుకొని ఒక సైడ్ లాస్ట్ సైడు ఇలా నాలుగైదు టాకాలు అయితే వేసుకోవాలి దీనికి మనం. ఇలా నేను చూపిస్తున్న విధంగా చూడండి ఫ్రెండ్స్, ఈజీగా తీసుకోవచ్చు మీరు. అలాగే సూది రివర్స్ పెడుతున్నాను. రివర్స్ పెట్టి ఇక్కడ కట్ చేసిన తర్వాత అక్కడ సైడ్ అయితే మనం టాకాలు వేసినాం కదా, ఇక్కడ సైడు ఈ హోల్ నుంచి మనమైతే ఇలా నీట్గా చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే ఇలా మొత్తం మన మధ్యలో క్లాత్ అనేది తగలకుండా నీట్గా ఇలా నెట్టుకుంటూ సూదిని వెళ్ళాలి మనము. అలా వెళ్తేనే మనకి మధ్యలో నుంచి అంటే ఒకవేళ క్లాత్ మధ్య నుంచి అయితే సూది రాకుండా ఇలా ఉంటుందండి. నీట్గా టైం తీసుకుని అయినా మీరు తీసుకోవాలి. ఇలా ఇలా దగ్గరికి పట్టుకొని సూది క్లాత్ అనేది ఇలా అంటూ ఉంటే వెళ్తుంది కరెక్ట్గా.
చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చేసింది మనకి లాస్ట్ వరకు. ఇప్పుడు ఇందులో నుంచి బయటకు తీసిన తర్వాత క్లాత్ అనేది ఇలా ముడత లేకుండా ఇలా కిందికి గుంజేసేసి ఇలా లాగిన తర్వాత ఇక్కడ మనం కుట్టిన తర్వాత క్లాత్ అనేది మనం టాకాలు వేసాం కదండి, అదైతే ఈ సూది తీసుకున్నాం కదా, అందులో నుంచి వెళ్ళాలి. ఈ క్లాత్ అనేది ఆ హోల్ నుంచి వెళ్తే మనకి బయటకు వచ్చేసరికి నీట్గా థ్రెడ్ అనేది బాగా రెడీ అవుతుంది. డోరీస్ అనేది మనకి కరెక్ట్గా వచ్చేస్తాయి. సారీ, నేను గోల్డ్ థ్రెడ్ అంటాం కదా, అది అలాగే అనేసానండి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. డోరీస్ అనేది మనకి సన్నగా వస్తాయి, అలాగే నీట్గా కూడా వస్తాయి. ఇక్కడ పోగులు లేవకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూసారు కదా, ఒకే మాదిరిగా ఇలా రావాలి మనకి. ఇప్పుడు దీనికైతే మనము రెండు అయితే ఇలా తీసుకోవాలండి. నేను ఒకటే చూపిస్తున్నాను, వీడియో అనేది మీకు లెంతీగా ఉంటుంది, చూసింది ఏం చూస్తారు ఓకే బాగుండదు కదా, అందుకని ఒకటైతే చూపిస్తున్నాను, మీరైతే ట్రై చేయండి. ఇలా ఇక్కడ నేను ఇది కొంచెం షైనింగ్గా ఉంది కాబట్టి ఫస్ట్ పెడుతున్నాను, మధ్యలో ఈ త్రీ అయితే పెడుతున్నాను, ఫ్లవర్స్ వచ్చినాయి. తర్వాత ఇలా ఇక్కడ చూడండి లాస్ట్కి ఇలా మధ్యలో పెట్టి మనము సమోసా టైప్ అయితే ఇలా పెట్టుకొని లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ఫోల్డింగ్ చేయాలండి. రెండు క్లాత్లు అనేది ఇలా ఫోల్డింగ్ చేసి తీసుకోవాలి, కరెక్ట్గా వచ్చేస్తాయి మనకి. చూడండి, అయితే ఇది పెట్టేటప్పుడు కొంచెం వన్ ఇంచు పైకి పెట్టాలి, మరీ దగ్గర కాకుండా వన్ ఇంచు పైకి పెట్టుకుంటే మన గ్యాప్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా ఫస్ట్ కుట్టేటప్పుడు కొంచెం రఫ్ ఇవ్వాలి, లాస్ట్లో కూడా రఫ్ ఇవ్వాలి. అలా ఇస్తేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది డోరీ అని అయినా ఫ్లవర్ అయినా. ఇప్పుడు నేను ఇక్కడైతే ఐదు తీసుకున్నానండి, ఐదు ఇలానే పెట్టుకోవాలి. మళ్ళీ వన్ ఇంచ్ గ్యాప్తోనే ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ వన్ ఇంచ్ గ్యాప్ ఇవ్వాలి, ఇలా వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి లాస్ట్కి అయితే ఫోల్డింగ్ చేయండి. నేను చేస్తున్నాను, మీకు అవుపించట్లేదు, కిందికి ఫోల్డింగ్ చేయాలి. ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా వచ్చేస్తాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ అడగండి ఫ్రెండ్స్, ఇంకో వీడియో కూడా పెడతాను మీకు అర్థం కాకుంటే. ఇలా వన్ ఇంచు వన్ ఇంచు పైకి పెడితే మనకి గ్యాప్ అనేది వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టండి, కుట్టుకోవాలి. లాస్ట్కు ఎక్స్ట్రా లేకుండా నీట్గా కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫస్ట్లో మనమైతే పింక్ కొత్త మొత్తం పింకే పెట్టాం కదా కింద, లాస్ట్కి కూడా అదే పెడుతున్నాను. మధ్యలో ఒక త్రీ అయితే ఫ్లవర్స్ వచ్చినాయి పెట్టినాను కదా, అలా పెడితే మాకు మనకి బాగుంటుంది.
ఇలా లాస్ట్ కూడా అదే పెట్టాను. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. నేను చూపించాను కదా ఫస్ట్లో, చాలా కరెక్ట్గా వచ్చేసాయి. బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉన్నాయి ఇవి. చూసారు కదా మనకైతే ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. చూసారు కదా మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. మనకి ఎన్ని అంటే అన్ని పెట్టుకోవచ్చండి. మరీ ఎక్కువగా పెట్టినా కూడా బ్లౌజ్ అనేది దగ్గరగా అంటే బ్లౌజ్ దగ్గరికి అయిపోతుంది నాడ అనేది. ఇప్పుడు ఇలా పెట్టుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇందులో కూడా మనం చాలా పెట్టుకోవచ్చు. ఇది ఒక రకం అయితే మీకు చూపించాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి ఫ్రెండ్స్, చెప్తాను. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, చూస్తున్నారు కానీ చేయండి ఫ్రెండ్స్. ఓకే.